Welcome to Shree Shubhaguna Collection అండి. ఈరోజు వచ్చేసి మనము బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చూద్దామండి. మనకు పెట్టుబడికి కానీ గిఫ్టింగ్ పర్పస్ కానీ ఇప్పుడు వస్తున్న రాఖీ పౌర్ణమికి మనకి గిఫ్టింగ్ పర్పస్కి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో తెచ్చాము. సో అందరూ హెవీ బడ్జెట్లో తీసుకోలేరు కదా, సో అందుకని మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో గిఫ్టింగ్ పర్పస్కి శారీస్ తీసుకొచ్చామండి. సో మీరు ఫస్ట్ చూస్తున్న శారీ వచ్చేసి కలంకారీ డిజైన్ ఉన్న శారీ అండి. మనకి ఇది ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ శారీస్. క్లాత్ అంటే మనకి డోలా, ఇంకా డోలా అని చెప్పొచ్చు. సో మనకు పైన వచ్చేసి ఒక 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది, సేమ్ కింద కూడా ఒక 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్ ఉంటుంది, జరీ అండి. మధ్యలో కూడా మనకి ఇలా జరీ ఉంటుందండి, ఫాయిల్ ప్రింట్ అలాంటిది ఏం కాదు, కంప్లీట్ జరీ ఇది. ఓకే, సో మనకు పైన కింద వచ్చేసి ఇలా మనకి కలంకారీ ప్యాటర్న్ ఉంటుంది. మధ్యలో వచ్చేసి మనకి బ్రౌన్ కలర్లో హాఫ్ వైట్ ఉంటుంది పైన కింద, మధ్యలో వచ్చేసి బ్రౌన్ కలర్లో ఇలా జరీ లైన్స్ ఉంటాయండి, వాటిపైన డిజైన్ ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీస్ అండి. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కొంచెం కొంచెం హెవీగా డిజైన్ ఉంది. ఓకే, దానికి దీనికి కొంచెం హెవీగా డిజైన్ ఉంది, సో అంతే డిఫరెన్స్. బట్ ఇది రన్నింగ్ పళ్ళు అయితే కాదు. ఓకే, సో ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మనకి half white and brown colour combination. Okay, so ఇలా ఉంటుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రౌన్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్. ఓకే, కాస్ట్ వచ్చేసి 650 అండి, all over India free shipping. Okay, 650 all over India free shipping. ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇమిటేషన్ పట్టు అండి. ఇది 570 ఫ్రీ షిప్, ఇది 570 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు చూస్తున్న కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఎగ్జాక్ట్గా మీకు ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇందులో ఓవరాల్ శారీ అంతా జరీ ఉంటుందండి. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది మనకు ఇదేమంటారు, మనకు క్రీమ్ కలర్ పళ్ళు అండ్ క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. మనకు బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్ ఇలా. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మీరు చూస్తుంది బ్లౌజ్. పళ్ళు కూడా ఇలా క్రీమ్ కలర్లోనే వచ్చింది. ఓకే, ఇలా ఉంటుంది శారీ. సో శారీ పైన వచ్చేసి మనకి గ్రీన్ కలర్లోనే బార్డర్ ఉంటుందండి, ఒక 3 ఇంచెస్ వరకు. కింద వచ్చేసి గ్రే కలర్ ఉంటుందండి, కింద గ్రే కలర్ బార్డర్ ఇచ్చారు. ఓకే, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. 570 all over India free shipping అండి. ఓవరాల్ శారీ అంతా ఇలాగే ఉంటుంది. మనకి మంచి జెరీ లైన్స్ తోటి ఉంటుందండి, ఇలా ఉంటుంది. Okay, 570 all over India free shipping. ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇందులోనే నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. మీరు ఎగ్జాక్ట్గా చూస్తున్న కలర్ ఇది, ఆరెంజిష్ పింక్ కలర్ అన్నట్టు. ఓకే, పైన వచ్చేసి ఒక 4 ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి మనకు పింక్ కలర్ షేడ్లో ఒక 7 ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుందండి. ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. మంచి ఆరెంజిష్ పింక్ షేడ్. మనకు పళ్ళు వచ్చేసి సేమ్ మనకి క్రీమ్ కలర్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. కంప్లీట్ శారీ అంతా వీవింగ్ ఉంటుందండి. 570 all over India free shipping అండి. ఓకే, సో మనకి ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. రాఖీ పౌర్ణమి గిఫ్టింగ్ పర్పస్కి బాగుంటుందండి ఇది. ఓకే, సో పెట్టడానికి ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. 570 all over India free shipping. ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆర్గన్జా అండి. ఇది మంచి ఆర్గన్జా శారీ చూడొచ్చు మీరు. ఇది ఫ్రీ ఫాలింగ్ ఆర్గన్జా అండి. మనకు కొంచెం ప్యూర్ ఆర్గన్జాస్లో శారీ అయితే ఎలా ఫ్రీ ఫాల్ ఉంటుందో ఇలా నిల్చోకుండా, సో అలాంటి ఫాలింగ్ ఉంటుంది. ఇది పర్పుల్ కలర్ అండి. మనకి మంచి purple colour, violet colour, sorry violet colour పళ్ళు మనకి రేషం జరీ ఉంటుంది. ఇదంతా చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఎక్సలెంట్గా ఉంది ఇది. సో బ్లౌజ్ కూడా మనకి సేమ్ రేషం జరీతోని మనకు బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా మనకు డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఈ శారీ కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్ ఉంటుంది మనకి. చూడండి ఎంత బాగుందో. సో మనకి శారీ అంతా లైట్ లావెండర్ కలర్లో శారీ ఉంటే దానిపైన orange and green colour digital print వచ్చిందండి. మీరు ఎగ్జాక్ట్గా కట్టుకుంటే మాత్రం ఈ శారీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఇలా ఉంటుంది. మనకు పైన కింద వాయిలెట్ కలర్ రేషం బార్డర్స్ వస్తాయి. ఓకే, ఇది ఓవరాల్ శారీ. శారీ కాస్ట్ వచ్చేసి 630 అండి. All over India free shipping. Sari cost వచ్చేసి 630 all over India free shipping అండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లెనిన్ శారీ అండి. మనకి లైట్ ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్, సారీ లైట్ కనకాంబరం కలర్ పైన మనకు బోత్ సైడ్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయండి. పైన వచ్చేసి మనకి కడి బార్డర్ వచ్చేసి దానిపైన ఆరెంజ్ కలర్ టెంపుల్ డిజైన్ వస్తే, కింద వచ్చేసి రెడ్ పైన టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఓకే, సో ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది మనకి. మీకు పళ్ళు కనుక చూసుకున్నట్టయితే ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి పళ్ళు. దానిపైన మనకి ఎలిఫెంట్స్ ఉంటాయి, ఇలా ఎలిఫెంట్స్ ఉంటాయి, ఒక 3-4 ఎలిఫెంట్స్ ఉంటాయి. అండ్ టజల్స్ కూడా యాడ్ అయ్యాయి. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఎలిగెంట్గా ఉందండి. మనకు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది శారీ. ఓకే, ఇది బ్లౌజ్ మనకు డైమండ్ బూటీస్, సారీ బూటీస్ కాదు, ప్రింట్, డైమండ్ ప్రింట్ ఉంటుంది. మంచి మెత్తగా ఉందండి ఇది. మీకు సమ్మర్లో కానీ లేదా గిఫ్టింగ్ పర్పస్ కానీ లేదా ఆఫీస్ వేర్కి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, సో మనకి కాస్ట్ వచ్చేసి 480, ఓన్లీ 480 అండి. All over India free shipping. Okay, so ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దామండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి చందేరి అండి. మంచి చందేరిలో మనకు డిజిటల్ ప్రింట్లోనే వచ్చింది ఇది కూడా. సో పైన వైపు బార్డర్ వచ్చేసి మనకు ఒక 4 ఇంచెస్ ఉంటే కింది వైపు మనకు ఒక 7 ఇంచెస్ ఉంటుంది. మనకి ఇలా చిట్పళ్ళు వస్తుందండి, చూడొచ్చు మీరు, జరీ చిట్పళ్ళు. ఇదంతా కంప్లీట్ జరీ అండి. మనకు పై వైపు కింది వైపు బార్డర్స్ కూడా జరీవే. సో మనకి ఇలా జరీ చిట్పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. Okay, 630 all over India free shipping అండి ఇది, మీరు చూడొచ్చు. సో మనకు ఓవరాల్ శారీ అంతా మనకు ఒక బ్లూ కలర్ షేడ్లో బేస్ ఉంటుందండి. దానిపైన purple and green colour design వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ వచ్చి. చందేరి అండి ఇది, చందేరి శారీ. మంచి చందేరి అంటే ఇలా నిల్చునే చందేరి కాదు, ఫ్రీ ఫాలింగ్ చందేరి ఇది. ఓకే, సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి. మనకు యాష్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి అసలు మనకి శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. సో 630 అంటే మనకు ప్యూర్ చందేరీస్ 1500 అలా ఉంటాయి కదా. సో అలాంటి చందేరి మనకు only 630 all over India free shipping వస్తుంది. సో ఈ శారీ కనుక నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Okay, so please do like, share and subscribe అండి. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ ఇంత మంచి కలెక్షన్ అండి, ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు చెప్పాలంటే 50% డిస్కౌంట్లో వచ్చినట్టే ఆషాఢం సేల్లో. సో మీరు దీన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో గిఫ్టింగ్ పర్పస్ కానీ వరలక్ష్మి వ్రతాలకు కానీ వాటికైనా కూడా చాలా బాగుంటుంది. Okay, so please do like, share and subscribe our channel and please do support our channel. Thank you.